Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం అటవీ విస్తీర్ణం మరియు అటవీ పరిశోధనా సంస్థలను గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. అటవీ విస్తీర్ణం, అటవీ పరిశోధన సంస్థలు. భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 7.14 లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్నాయి. ఇది మన దేశ భౌగోళిక విస్తీర్ణంలో 21.71%గా ఉన్నాయి. దీనికి చెట్లతో కూడిన ప్రాంతాన్ని కలిపితే 8,09,537 చదరపు కిలోమీటర్లు. ఇది మన దేశ భౌగోళిక విస్తీర్ణంలో 24.62%. Indian state of forest report 2019తో పోలిస్తే 2021లో అడవులు 1540 చదరపు కిలోమీటర్లు, చెట్లు 721 చదరపు కిలోమీటర్లు, అడవులు చెట్లు కలిపితే 2261 చదరపు కిలోమీటర్లు పెరిగినాయి. ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారత్ అడవుల శాతం 10వ స్థానంలో ఉంది. దేశ విస్తీర్ణంలో అడవుల శాతం 24%. ప్రపంచ అటవీ విస్తీర్ణంలో 20% వాటాతో రష్యా అత్యధిక అడవులను కలిగి ఉంది. ఆ దేశ భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 49.8%. ఆ తర్వాత బ్రెజిల్ 12% వాటాను కలిగి ఉంది. కానీ బ్రెజిల్ విస్తీర్ణంలో అడవుల శాతం 59.4%. 2021 అటవీ గణాంకాల్లో 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అడవులు 33% కంటే ఎక్కువగా ఉన్నాయి. వీటిలో 5 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 75% పైన అడవులు విస్తరించి ఉన్నాయి. తలసరి అడవుల విస్తీర్ణం అమెరికాలో 1.8 హెక్టార్లు ఉండగా ప్రపంచ సగటు అడవుల లభ్యత 0.640 హెక్టార్లు కాగా భారతదేశ సగటు అడవుల లభ్యత 0.064 హెక్టార్లు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Forest అనే పదం ఫోరెస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఫోరెస్ అంటే గ్రామం వెలుపలి భాగం అని అర్థం. ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణ దినోత్సవాన్ని జూన్ 17న నిర్వహిస్తారు. ఐక్యరాజ్య సమితి 2010-2020 దశాబ్దాన్ని ఎడారులు ఎడారీకరణ వ్యతిరేక పోరాట దశాబ్దంగా ప్రకటించింది. జాతీయ అటవీ విధానం 1952లో దేశ భౌగోళిక విస్తీర్ణంలో 1/3 వంతు అడవులుండాలి అని తీర్మానించారు. కొండ ప్రాంతాల్లో 60%, సమతుల ప్రాంతాల్లో 20% అడవులుండాలి అన్నారు.
1976లో సామాజిక అడవుల పెంపక కార్యక్రమాలు చేపట్టారు. 1980లో అటవీ భూములను ఇతర ఉపయోగాలకు మళ్లించడాన్ని నిషేధించేందుకు అటవీ పరిరక్షణ చట్టం రూపొందించారు. 1985లో నిరుపయోగ భూమిని అటవీ సంపదగా మార్చేందుకు National Waste Land Development Board ఏర్పాటు చేశారు. 1988లో నూతన అటవీ విధానంలో అడవుల అభివృద్ధి, సంరక్షణ అనే లక్ష్యాలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇక ప్రస్తుతం భారతదేశంలో అడవుల విస్తీర్ణం 21.7%, ఇతర చెట్ల విస్తీర్ణం 2.91%, మొత్తం అడవులు చెట్ల విస్తీర్ణం 24.62%, పొదలు 1.42%గా ఉన్నాయి. అడవులు లేని ప్రాంతం 76.87% ఉంది. ఇక అటవీ విస్తీర్ణం ఎక్కువ గల రాష్ట్రాలు ఒకసారి చూద్దాం చూడండి. అటవీ విస్తీర్ణం ఎక్కువ గల రాష్ట్రాలు మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర. అటవీ విస్తీర్ణం ఎక్కువ గల రాష్ట్రాలు చూస్తే మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర. తక్కువ గల రాష్ట్రాలు హర్యానా, పంజాబ్. అడవుల శాతం ఎక్కువ గల రాష్ట్రాలు, అడవుల శాతం ఎక్కువ గల రాష్ట్రాలు ఒకసారి చూద్దాం చూడండి. మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్. మిజోరాం 84.53%గా ఉంది. మిజోరాంలో 84.53% అడవుల శాతంగా ఉంది. ఇక తక్కువగా ఉన్న రాష్ట్రాలు ఒకసారి చూస్తే అడవుల శాతం తక్కువగా ఉన్న రాష్ట్రాలు హర్యానా, పంజాబ్, రాజస్థాన్. అటవీ శాతం ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు, అటవీ శాతం ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులు. తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు లడక్ 1.35%, పాండిచ్చేరి 10.88%. అటవీ పరిశోధనా సంస్థలను ఒకసారి చూద్దాం. అటవీ పరిశోధనలు ఒకసారి చూస్తే అటవీ పరిశోధనా సంస్థల్ని ఒకసారి చూద్దాం. ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ డెహ్రాడూన్ 1906లో ఏర్పాటు చేశారు. Institute of arid zone forest research Institute of arid zone forest research Jodhpur 1988లో ఏర్పాటు చేశారు. Indira Gandhi national forest academy Dehradun 1987లో ఏర్పాటు చేశారు. Centre for social forest and environment Allahabad 1992లో ఏర్పాటు చేశారు. Rain forest research institute Jorhat Assam 1988లో ఏర్పాటు చేశారు. Institute of forest biodiversity Hyderabad 1997లో ఏర్పాటు చేశారు. Centre for forest based livelihoods మరియు ఎక్స్టెన్షన్ అగర్తలా 2012లో ఏర్పాటు చేశారు. Temperate forest research institute Shimla, Tropical forest research institute Jabalpur 1988, Indian institute of forest Bhopal 1982. ఇవి ఫ్రెండ్స్ అటవీ పరిశోధనా సంస్థలు వాటి ఏర్పాటు చేసిన సంవత్సరం. ఇది ఫ్రెండ్స్ అటవీ విస్తీర్ణం, అటవీ పరిశోధనా సంస్థలను గురించిన సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you.